Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరి కాసేపట్లో తెలంగాణ cm revanth Reddy గారు మనకు రైతుల ఖాతాల్లోకి దాదాపు 25,000 రూపాయలనైతే విడుదల చేయబోతున్నారండి. ఇక 25,000 రూపాయలు ఎందుకు విడుదల చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే వేస్తారండి. ఇక వీడియోను లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. లైక్ చేసిన వెంటనే కూడా మీకు ఇన్ఫర్మేషన్ అనేది అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకు rythu bhandu అనే పథకాన్ని అయితే అమలు చేస్తుందండి. ఇక ఈ rythu bhandu పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మనకు ఎకరానికి 5,000 రూపాయల చొప్పున అయితే జమ చేస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారికి దాదాపు 4 ఎకరాల వారికి అయితే డబ్బులు అయితే పడ్డాయండి. ఇక ఈ రోజు నుంచి 5 ఎకరాల వారు ఎవరైతే ఉన్నారో రైతులు వారందరికీ కూడా డబ్బులు అయితే వేయబోతున్నట్లు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి 5 ఎకరాల లోపు ఎవరైతే భూములు కలిగి ఉన్నారో వారందరికీ కూడా మరి కాసేపట్లో 25,000 రూపాయల rythu bhandu సాయాన్ని అయితే అందించబోతుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఇంకా ఎవరికైనా సరే గతంలో rythu bhandu డబ్బులు పడకుండా ఉంటే కూడా ఈ నెల 30 తారీఖు లోపు అందరికీ కూడా rythu bhandu సాయాన్ని అందిస్తామని cm revanth Reddy గారు అయితే స్పష్టం చేశారు. కాబట్టి ప్రతి రైతు కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలంటూ చెక్ చేసుకోండి. 5 ఎకరాల భూములు కలిగిన వారందరూ కూడా చెక్ చేసుకుని మీకు ఈ rythu bhandu డబ్బులు వస్తుందా రాదా అనేది తెలుసుకోండి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.